ఏం చెప్పను కోకిలా, ఏం చెప్పను.
ఏం చూసావో అదే చెప్పు.
అనుకున్న ప్రకారం ఆ ఇంటికే వెళ్ళాడు. అనుకున్న దానికంటే ఓ పాలు ఎక్కువే జరిగింది. గూర్ఖాలాగా ఆ ఇంటి గుమ్మంలో దాని రాక కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఆవిడ రాగానే టక్కు లేచి దగ్గరికి వెళ్ళి పూసం పూసం రాసుకుని,
ఆ పైన
వద్దులే కోకిలా.
చెప్పరా.
చెప్పడానికి ఏముంది, కిచకిచలు కుసకుసలు. ఇద్దరు బెడ్రూమ్లోకి వెళ్ళారు.
ఏమి కోకిల?
ఆల్ ఇండియా రేడియో వస్తుంది, ఆలోచించి మాట్లాడు.
కోకిల, కాకినాడ నుంచి మా ఆడపడుచు పిల్లలు వచ్చారు, ప్రాణాలు తీసేస్తున్నారు అనుకో. కొంచెం కాఫీ కల్పిస్తే నోరు మూసు కూర్చుంటారు. ఒక కప్పు కాఫీ పొడి ఉంటే ఇద్దు. పోయిన వారం తీసుకున్నది కూడా కలిపి ఇచ్చేస్తాను. ఏ
అలాగే
కోకిల, నువ్వు మామూలుగా ఇస్తుంటావే అదే పాత్రలు ఇవ్వు, అప్పుడే నాకు తిరిగి ఇవ్వడానికి ఓ లెక్క తెలుస్తుంది. చల్లని చెయ్యి.
గొప్ప చెయ్యి. పోయిన వారం ఓ కప్పుతో కాఫీ పొడి తీసుకువెళ్ళావు, ఒట్టి కప్పే తీసుకొచ్చావే, కాఫీ పొడి తేలేదే.
చెప్పావులేవయ్యా, నాకు కోకిలకు ఈనాటిదా బంధం.
తీసుకోండి.
కోకిల, నాకు అవసరానికి ఎంతో సాయపడుతున్నావు. నీ మనసుకి ఏ లోటు రాదనుకో. ఆ కోకిల, ఓ విషయం, మా ఆడపడుచు పిల్లలు సినిమా షూటింగ్ చూడాలని ఎంతో ఆశపడుతున్నారు. అది కామిని షూటింగ్ అయితే వాళ్ళకి ఎంతో సరదా. మీ ఆయనకి కామినితో కారులో వెళ్ళేటంత పరిచయం ఉంది కదా, ఆయనతో చెప్పి ఏర్పాటు చెయ్యవే. నేను కూడా వెళ్ళి చూసొస్తాను. అందరికీ కలిసొస్తుందా సినిమా నటితో పరిచయం?
మీకు ఇక మీదట నేను కాఫీ పొడి ఇవ్వను.
కోకిల.
రామ్మ కోకిలారా, ఏమిటి ఒంటరిగా వచ్చావు?
ఒంటరిదాన్ని అవుతానని భయంగా ఉంది.
ఏమిటమ్మా నువ్వు అనేది?
అదే మా ఆయన నన్ను వదిలేస్తారనిపిస్తోంది.
నిన్ను వదిలేసి?
ఒక ఫ్రెండ్ని పరిచయం చేశారుగా, అది సినిమా నటి కామిని, దాంతో కాపురం చేస్తారు.
What nonsense!
అది ఏ సెన్సో నాకు తెలీదు. నా కుటుంబం కూలిపోకూడదు, మా ఆయన గారు నన్ను వదిలి వెళ్ళకూడదు. మీ వల్లేగా ఈ ప్రమాదం వచ్చింది. మీరే వారికి బుద్ధి చెప్పి నన్ను కాపాడాలి. నన్ను కాపాడాలి.
Good evening.
మీరా? రండి పైకి రండి, రండి పైకి రండి.
రండి.
ఇప్పుడు పోతుంది చూడు.
Thank you.
Madhu, ఇక్కడున్నావా నువ్వు?
ఏం సార్, ఏదైనా కేసా?
మొదటి కేసు పూర్తి కానీ నిన్ను ఎక్కడైనా వెతకాలి.
ఎక్కడో ఎందుకు వెతకటం, ఉంటే ఈ క్లయింట్ ఇంట్లో ఉంటాను, లేదా మా ఇంట్లో ఉంటాను, అంతే కదా. కొంచెం జరుగు.
మధు, నువ్వు క్లయింట్తో బాగా అటాచ్ అయినట్టుంది. కేసులోనూ బాగా సిన్సియర్ అర్థమైంది. It's all right. రాపోదు, నీతో ముఖ్యమైన కేసు డిస్కస్ చేయాలి.
మీరిద్దరు మాట్లాడుతుండండి, నేను వస్తాను.
ఉండు ఉండు, సరిగ్గా నేను గెలిచేటప్పుడు వెళ్ళిపోతే ఎలాగా? ఆయన కాసేపు వెయిట్ చేస్తారు. ఏం సార్ వెయిట్ చేస్తారు కదా
మధు, ప్లీజ్ let's go. అలా చూడు, వర్షం వచ్చేలా ఉంది. ఇంట్లో డ్రాప్ చేసి వెళ్తాను. కమాన్.
సార్. ఏం సార్, ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పి వర్షం వంకి చూస్తూ కూర్చున్నారే?
కేవలం జల్లా లేక కుంభవృష్ట ఊహించలేకపోతున్నాను. నీ కుటుంబం గురించే చెప్తున్నాను. నేను ఏ విషయం గురించి చెప్పేది నీకు తెలుసు. తెలియని వాళ్ళని నటించకు.
వర్షం ఆగిపోతుంది.
ప్లీజ్ మాట మార్చొద్దు. మధు, నీకు కామినికి ఏమిటి సంబంధం?
కామిని ఒక చక్కని నటి, నేను ఒక రసజ్ఞుని. That's all.
అంతేనా?
సరే, ఆవిడకి నేను వకీల్ని, నాకు ఆవిడ క్లయింటు.
అంతేనా?
ఆవిడ ఒక ఆడపిల్ల, నేను ఒక మగాడిని. That's all. ఇదేమిటి ఎంక్వైరీయా?
మధు, నువ్వు పెళ్ళైన వాడివి, ఆమె పెళ్లి కాని వ్యక్తి. నువ్వు స్థిమితం లేని వాడివి, ఆమె అవకాశవాది.
Stop it. ఏమిటి సార్ సిల్లీగా మాట్లాడతారు?
సీరియస్గా చెప్తున్నా, కామినితో నువ్వు చనువుగా మసులుతున్నావు, దాన్ని మభ్యపెట్టలేవు.
ఒక ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్తో చనువుగా మసులుతో ఏమిటి సార్ తప్పు?
మధు, ఫ్రెండ్షిప్ అనేది చాలా పవిత్రమైన మాట. మనం చేసే తప్పులను తడబాట్లను ఆ మాటతో మభ్యపెట్టాలని చూస్తున్నాం. చూడు బ్రదర్, కామినితో మైత్రికి కారకుని నేను కదా. ఇప్పుడు నేనే చెప్తున్నాను, నీకు ఆవిడతో ఫ్రెండ్షిప్ వద్దు brother.
What is the fantastic reason behind this preaching? మా ఫ్రెండ్షిప్ వల్ల మీకు కలుగుతున్న బాధ ఏమిటి?
నాకు బాధ లేదు, కానీ అది మీ కుటుంబాన్ని బాధిస్తుందని నాకు భయంగా ఉంది.
కోకిల అలా చెప్పిందా?
నేనుగానే అడుగుతున్నాను.
ఆడిటర్, మీకు అంకెల గురించి మాత్రమే తెలుసు, జీవితం గురించి ఏమీ తెలియదు. I like Kamini, she likes me, that's all. మా ఇద్దరి మైత్రికి బయట వాళ్ళు లేనిపోని అపార్థాలు కల్పించదలుచుకుంటే I just don't care. నేనే కుటుంబాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నానా, లేక పెళ్ళంతో ప్రేమగా లేనా, లేక బిడ్డతో ప్రేమగా లేనా?
అది నేను కాదనలేదు. అయినా సరే ఆ ప్రేమలో ఆప్యాయతలో ఒక బూటకం ఉందని నేను సందేహపడుతున్నాను.
నాన్సెన్స్.
చూడు మధు, నీకు కామినీకు ఉన్న ఫ్రెండ్షిప్లో కళంకం లేదంటే ఎందుకని కోకిల దగ్గర అన్ని దాచిపెట్టాలి? ఎందుకు ఆమెతో అబద్ధాలాడాలి? బొంబే అని ఎందుకు బెంగళూరు వెళ్ళాలి?
వెల్, అదే కోకిల అమాయకురాలు, లోకజ్ఞానం లేనిది. నాకు కామినికి మధ్యన ఉన్న ఫ్రెండ్షిప్ అర్థం చేసుకోలేక మనసులో బాధపడుతుందేమోనని నేను కామిని గురించి ఆమెతో ఏం చెప్పను అసలు. సరే, బాగా చదువుకున్న వారు మీరే ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి నన్ను హింసిస్తుంటే కోకిల ఇవన్నీ ఎలా అర్థం చేసుకుంటుంది చెప్పండి?
చూడు మధు, నువ్వు కామిని కలుసుకోకుండా ఉండలేననుకుంటే చెప్పు, నేను ఆమెతో చెప్పి ఈ కేసులో వకీల్ని మార్చేస్తాను. ఎస్, ఈ కేసు వల్లగా మీ ఇద్దరు తరచూ కలుసుకుంటున్నారు.
లుక్ here, అటువంటి ఏమైనా మీరు చేశారంటే అప్పుడు కామినితో మాట్లాడి నేను ఆవిడ ఆడిటర్ని మార్చేసేలా చేయగలను. పైగా ఇది నా పర్సనల్ మ్యాటర్, ఇందులో ఎవరు తలదూర్చినా నేను భరించను. మధు, మధు
సరిగ్గా టైంకి ఇంటికి రావడం లేదు. ఎప్పుడు చూసినా ఊరు చుట్టూ. ఏ బుద్ధి లేదు, ఎందుకు అండాలో పడవలేస్తావు? ఇప్పుడేగా స్నానం చేశారు, ఎందుకు అలా నీళ్ళలో చస్తావు? రావేటు. ఏంటి మీ నాన్నతోనా? అబ్బా గొప్ప నాన్న, మీ నాన్న యోగ్యత నాకు తెలీదా? పోవే. బుద్ధిగా మా ఊళ్ళో బడిపంతులు చేసుకోవాల్సింది. వకీల్ గారి పెళ్ళం కావాలని పేరాసపడ్డాను, ఇప్పుడు ఒళ్ళు మండుతోంది. రండి.
మిస్టర్ మధుకి 2 రోజులుగా ఒళ్ళు బాగోలేదని ఆడిటర్ చెప్పారు. వారిని చూడాలని వచ్చాను. ఇప్పుడు ఎలా ఉన్నారు?
చిన్నపిల్లల్లా మంకుపట్టు పట్టారు, వర్షంలో బాగా తడిసిపోయారు. ఏం జరిగిందో నాకు తెలిస్తేగా రాను రాను అంతా అపసవ్యం అయిపోయింది. అయినా
రండి. ఏమిటిలో వచ్చారు? ఏమిటే ఆవిడ నుంచోబెట్టి మాట్లాడుతున్నావు? కాఫీ అనుకుంటాను, ఉండండి వస్తున్నాను.
ఆహా వద్దండి, మీరెక్కడే ఉండండి, నేనే వస్తాను.